TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీ సంకష్టహర మహాగణపతి ఆలయంలో ఏడవ రోజు శుక్రవారం రాత్రి జరిగిన అర్చనలో మహాగణపతి ముందు పదకొండు వేల నాణాలతో లక్ష నోట్లతో మాలాధారణ స్వామివారికి భక్తులందరి చేత చిన్న గణపతులకు అర్చక స్వాములు గర్భాలయంలో కొలువైన స్వామివారికి విశేష అర్చక భక్తులు చేశారు. ఆలయ ప్రధాన పూజారి యజ్ఞం సంపత్ కుమార్ శర్మ మాట్లాడుతూ ఆలయానికి వచ్చిన భక్తులు భార్గవ దంపతులకు జన్మించిన బాబు తల్లిదండ్రులు గతంలో ఆలయాన్ని సందర్శించి పుత్ర సంతానాన్ని వేడుకొనగా ఆ మహాగణపతి పుత్రుడై పుట్టాడని పుత్రుని తల్లిదండ్రులు భార్గవ దంపతులు సంతోషం వ్యక్తం పరిచారు. పది సంవత్సరాల నుండి విఘ్నేశ్వరుని ప్రతినిత్యం పూజలు చేస్తున్నాం. మా పుత్రుడిని తీసుకుని ఆలయానికి వచ్చి వినాయకుడి వద్ద బాబుని కూర్చోబెట్టి చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది అని భార్గవ దంపతులు తెలిపారు. ఆలయ ప్రధాన పూజారి మాట్లాడుతూ సంకష్టహర మహాగణపతి సందర్శించుకున్న వారికి సకల బాధలు తొలగిపోతాయి అని, సంతానం కలుగుతుంది అని ఆ మహాగణపతి సాక్షాత్తు నిరూపిస్తున్నాడని, స్వామివారిని కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుంది అని పూజారి తెలిపారు. అనంతరం భక్తులు స్వామివారి హారతి కార్యక్రమంలో పాల్గొని వినాయకునికి పల్లకి సేవలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి మాట్లాడుతూ డోలార్చన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలి అని కమిటీ చైర్మన్ మంచి రవి తెలిపారు. ఆలయ కమిటీ కార్యదర్శి బొం బొంబోతుల రవీందర్ గౌడ్, కోశాధికారి అంజయ్య, ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డి, సహాయ కార్యదర్శి విశ్వం గుప్తా బెల్దే, ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ అదిత్యై నమః. శ్రీ దిత్యై నమః. లక్ష్మీ నమః. శ్రీ స్వధాయై నమః. శ్రీ శ్రీ నృపవేశ్వగతానందాయై నమః. శ్రీ ఆత్మికాయై నమః. శ్రీ త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. శ్రీ భువనేశ్వర్యై నమః. శ్రీ సుముఖాయ నమః. శ్రీ.
పుత్రకామేష్టి యాగం యజ్ఞంలో మేము దంపతులం పాల్గొన్నాము పోయిన సంవత్సరము. ఈ స్వామివారి ఆశీస్సులతో ఈ సంవత్సరం పద్నాలుగు పదవ తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగులో పుత్రుడు స్వామివారి ఆశీస్సులో ఆశీస్సులతో మా పుత్రుడు జన్మించారు. స్వామివారి ఆశీస్సులు, స్వామివారిని నమ్ముకున్న వారికి ఖచ్చితంగా ఇక్కడ అన్ని శుభ శుభాలు, అన్ని మంచి కార్యాలు జరుగుతాయనే నమ్మకం మాకు. ఈ అమ్మవారు, మా అమ్మ వాళ్ళందరూ గత పదేళ్ల నుంచి ఇక్కడ నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని వాళ్ళు దర్శనం చేసుకుని వారి యొక్క ఆశ ఆశీస్సులు పొందుతున్నారు.
పుత్రకామేష్టి యాగంలో పాల్గొన్నటువంటి భార్గవ దంపతులకు మహాగణపతి ఆశీస్సులతోటి బాలగణపతి జన్మించడం జరిగింది. ఈరోజు కనకాభిషేక సందర్భంగా ఆ చిన్నారిని మహాగణపతి దర్శనానికి వారిద్దరు తల్లిదండ్రులు ఇక్కడ కామారెడ్డి కోర్టులో అడ్వకేట్గా చేస్తారు. వారు ఇక్కడ స్వామివారి దర్శనానికి చిన్నారిని తీసుకోవడం జరిగింది. కాబట్టి పుత్రకామేష్టి యాగంలో గతంలో పాల్గొన్నటువంటి దంపతులందరూ కూడా మహాగణపతి ఆశీస్సులతోటి పురుష సంతానాన్ని, స్త్రీ సంతానాన్ని పొంది ఆ పిల్లలందరినీ కూడా మహాగణపతి దర్శనానికి ఇలా తీసుకొస్తున్నారు. కాబట్టి సంతాన విషయంలో ఈ స్వామి నమ్ముకున్న వారందరూ కూడా ఆయన సంపూర్ణ ఆశీస్సులు లభించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి సమస్త భక్తులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. సంతాన గణపతి భగవానికి
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి, భవం భవానీ సహితం నమామి. శ్రీ సంకష్టహరణ వినాయక భగవానికి నమః. పార్వతీపతయే హర హర మహాదేవ.
పదే హర హర మహాదేవ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గిః ప్రచోదయాత్.
ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్దేవ్యై చ విద్మహే విధాతృపత్న్యై చ ధీమహి.
తన్నో వాణీ ప్రచోదయాత్.
హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి.
తన్నో హంసః ప్రచోదయాత్.
యో వేదాదౌ స్వర
స్వరప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శ్రీ సంకష్టహరణ మహాగణపతి భగవానికి.
జై. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః.
నీడలు చేరి నయము మీరంగా.